Darsi పట్టణానికి చెందిన ప్రముఖ సిమెంట్ వ్యాపారవేత్త సానికొమ్ము తిరుపతి రెడ్డికి చెందిన STR Marketing ఆధ్వర్యంలో అదానీ గ్రూప్ వారి సిమెంట్ బ్రాండ్ ఆవిష్కరణ కార్యక్రమం ఉత్సాహంగా నిర్వహించారు. సిమెంట్ వ్యాపార రంగంలో 20 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగిన సానికొమ్ము తిరుపతి రెడ్డి సమక్షంలో మొట్టమొదటిసారిగా దర్శిపట్నంలో ఏసీసీ అలాగే అంబుజా సిమెంట్ బ్రాండ్లను ఆవిష్కరించడం పట్ల సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
నమస్కారం. ఈరోజు అదానీ గ్రూప్ సిమెంటు మన దర్శిలో శ్రీ వెంకటలక్ష్మి పద్మావతి ఏజెన్సీస్ STR market వద్ద ఇప్పుడే లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క అదానీ గ్రూప్ సిమెంటు గతంలో పెన్నా సిమెంట్గా మార్కెట్లో ఇంట్రొడ్యూస్ అయ్యి నేడు వచ్చేసి పెన్నా సిమెంట్ని టోటల్గా 4 కంపెనీలు కూడా అదానీ గ్రూప్ సిమెంట్ కొన్నది. అదానీ గ్రూప్ సిమెంట్లో వచ్చేసి Ambuja cement, ACC cement, Penna cement 3 భాగాలుగా సిమెంట్ వస్తుంది. సిమెంట్ క్వాలిటీ ఏ విధంగా ఉంటుందో Penna cement quality better cement quality కానీ ఏ విధంగా ఉందంటే ఒక మాటలో చెప్పాలంటే క్లింకర్లో ఉన్న పెన్నా సిమెంట్ని క్వాలిటీని మొత్తం కూడా పూర్తిగా పక్కకు తీస పోయిన తర్వాతనే కొత్తగా రీసెంట్గా కృష్ణాష్టమి రోజునే స్టార్ట్ చేసి ఈరోజు దర్శికి రావడం జరిగింది. లేటెస్ట్గా కొత్త టెక్నాలజీ తోటి నాణ్యమైనటువంటి మన్నికతోటి తయారు చేసిన cement ACC, Ambuja cement, Adani group cement ఈ రోజుకి లాంచ్ చేసినందుకు అదాని వారికి సంస్థకి వెంకటలక్ష్మి పద్మావతి ఏజెన్సీ STR marketing తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Like, share, subscribe, and get notification.